హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. అచలకీల 37వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. పాపను ధైర్యంగా పెంచాలి అనుకుంది కాబట్టి అబ్బాయిలకు స్వేచ్ఛ ఇచ్చినట్లుగా ఇవ్వాలి అనుకుంది. భయం అనేది నందిని దరిచేరవద్దు, అలాంటి మాటలు తన బిడ్డకు నూరిపోయొద్దు అని అనుకుంది. పిల్లలను చదివించాలి, బాగా వారికి ఆర్థిక స్వతంత్రం వస్తే వాళ్ళ బ్రతుకు బాట వాళ్ళు వేసుకోగలరు అని గ్రహించింది. చిన్న పాపను లేపి మొహం కడిగి పాపకు తినిపించి తాను తిని ఆ రోజు పిల్లలకు ధైర్యాన్ని నూరిపోసే చిన్న చిన్న కథలు చెప్తూ సరదాగా గడిపింది ఆ రోజు. మరుసటి రోజు చిన్న పాపను ఇంట్లోనే ఉంచి పెద్దవాళ్ళిద్దరినీ స్కూల్కి పంపించింది అమల. మరుసటి రోజు చిన్న పాపను ఇంట్లోనే ఉంచి పెద్దవాళ్ళిద్దరినీ స్కూల్కి పంపించింది అమల. వారిద్దరూ వెళ్తూ ఉండగా కాంతమ్మ ఎదురొచ్చింది వాళ్ళకి. దగ్గరగా ఉన్నప్పుడు ఏ రోజు కూడా పిల్లల్ని దగ్గరికి తీసుకోవాలి అనిపించని కాంతమ్మకు ఎందుకో వారిపై ప్రేమ పుట్టుకొచ్చింది. నందినిని ఆగమని చెప్పి 2 బిస్కెట్ ప్యాకెట్లు కొనుక్కొని వారికి ఇచ్చింది తీసుకోమని. నందిని అలాగే కాంతమ్మ మొహం వైపు చూస్తూ ఉంది. నవ్య ఆ బిస్కెట్ ప్యాకెట్ని తీసుకోబోయింది. చెల్లెలు చెయ్యి పట్టుకొని ఆపి, మాకేం వద్దు, మా ఇంట్లో బోలెడు ఉన్నాయి అని కాంతమ్మ మొహం మీదనే అని చెల్లిని తీసుకుని ముందుకు కదిలింది నందిని. తల్లి కంటే ఎక్కువ పొగరుంది పిల్లకు. ఏదో పసిపిల్లలు ఎవరు లేరు అని ఇవ్వబోయాను, అయినా నాది బుద్ధి తక్కువ అనుకుంటూ అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోయింది కాంతమ్మ. కాంతమ్మ ఇంటికి వెళ్తూనే రవలి ఎదురుగా వచ్చింది. కాంతమ్మ చేతిలోని బిస్కెట్ ప్యాకెట్లు చూస్తూ ఏంటవి అడిగింది కాంతమ్మను రవలి. బిస్కెట్లు చెప్పింది కాంతమ్మ. చిరుతిండ్లు కొనుక్కోవడానికి సిగ్గులేదు, ఇంట్లో కోడలు కడుపుతో ఉంది, ఒక పండో స్వీటో తెద్దామని తెలియదు, పోనీ ఏమైనా పిండి వంటలు చేద్దామని తెలియదు, ముప్పొద్దులా తిని దున్నపోతు బలిసినట్టు బలుస్తుంది, ఇంకా ఇంట్లో తిండి సరిపోనట్లు కొనుక్కు తింటున్నావా, ఇంత వయసు వచ్చినా ఇలా చేయడానికి సిగ్గుండాలి అని దగ్గరికి వెళ్ళి ఆమె చేతిలో లాక్కొని లోపలికి వెళ్ళింది రవలి. కాంతమ్మకు చాలా బాధగా అనిపించింది. ఇంత వయసులో ఇంటా బయట అన్ని పనులు చేస్తున్నా కూడా కోడలు నానా మాటలు అనడం భరించలేకపోయింది. అప్పుడే ఇంటికి వచ్చిన కొడుకుతో ఏడుస్తూ జరిగింది అంతా చెప్పింది కాంతమ్మ. ఏంటమ్మా నీ నస, ఇంటికి రాగానే మొదలు పెట్టావు అంటూ విసుక్కుంటూ లోపలికి వెళ్ళాడు అశోక్. ఏంటి మీ అమ్మ చెప్పిన చాడీలు నమ్మావా అని అడిగింది రవలి అశోక్ని. ఏమో, ఎవరిని నమ్మాలో ఎవరు చెప్పేవి వినాలో అర్థం కావట్లేదు, ముందు నాకు అన్నం పెట్టు, తిని పొలానికి వెళ్ళాలి అన్నాడు అశోక్.
అక్కడ ఉన్నది పెట్టుకుని తినలేవా అని ఒక చూపు చూసి తన గదిలోకి వెళ్ళింది రవలి. ఛీ, నా బతుకు మరీ ఇంత దరిద్రంగా తయారైంది అనుకుని బయటికి వెళ్ళిపోయాడు అశోక్. ఎలా ఉండే నేను ఎలా అయిపోయాను. దీనివల్ల ఒకసారి నా కూతుర్లని ఇంటికి పిలవాలి. వాళ్ళు వస్తే అయినా ఈ రాక్షసిలో మార్పు వస్తుందేమో అనుకుంది కాంతమ్మ రవలిని ఉద్దేశించి. అమల పాపకు మందులు వేసి పడుకోబెట్టి షాప్ తెరిచింది. పిల్లల స్కూల్లో ఆ రోజు మధ్యాహ్నం భోజనంలో చికెన్ వండారు. అమల భర్త నుండి విడిపోయిన దగ్గర నుండి వారింట్లో మాంసాహారం వండింది లేదు. కారణం అమలకు కోయడం రాదు. పోనీ ఊళ్ళోని షాప్కి వెళ్ళి తీసుకురావడం కూడా తెలియదు. అసలు ఎక్కడ అమ్ముతారో కూడా తెలియదు అమలకి. అమ్మమ్మ దగ్గర ఉన్నప్పుడు ఎంతో ఇష్టంగా తినే పిల్లలకు అమల ఒక్కసారి కూడా వండి పెట్టింది లేదు. అందుకే ఆ రోజు స్కూల్లో వండుతూ ఉంటే ఎంతో ఆబగా ఎదురుచూశారు పిల్లలు, ఎప్పుడు భోజనం పెడతారా అని. భోజనం పెట్టగానే వెళ్ళి కూర్చుని తినడానికి సిద్ధపడింది నవ్య. అప్పుడే వాళ్ళ క్లాస్ అబ్బాయి వచ్చి నవ్య ప్లేట్లో ఉన్నది తన ప్లేట్లో వేసుకుని వెళ్ళిపోయాడు. అలాగే నోరెళ్ళబెట్టి చూసి ఏమీ చేయలేక మళ్ళీ పెట్టించుకోవడానికి వెళ్ళింది. వాళ్ళు తిట్టి పంపించారు నవ్యను. ఏడుస్తూ చారుతో అన్నం తిని క్లాస్కి వెళ్లే ముందు కోపంతో ఆ అబ్బాయి చేయి కొరికి వెళ్ళింది నవ్య. నవ్య వెంట పడిన వాడికి చిక్కకుండా క్లాస్కి వెళ్ళింది. లోపల టీచర్ ఉండడంతో అప్పటికి ఏమీ చేయలేక నిశ్శబ్దంగా ఉన్నాడు ఆ అబ్బాయి. సాయంత్రం స్కూల్కి వదిలాక కూడా వారికి చిక్కకుండా నందిని దగ్గరికి పరిగెత్తింది. నందినిని చూసి ఏమీ చేయలేక వాడి అన్నయ్య దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి కొరికిన చేతిని చూపించాడు. నవ్యపై కోపంతో ఆ అబ్బాయి అన్న వచ్చి నవ్య జుట్టు పట్టుకుని లాగాడు. నవ్య జుట్టు ఊడిపోయి నొప్పితో ఏడ్చింది. తన ముందే తన చెల్లిని కొడుతుండడంతో ఆ అబ్బాయి చొక్కా పట్టుకుని చెంపపై కొట్టింది నందిని. అలా ఇద్దరూ కలబడి కొట్టుకుంటున్నారు. కింద పడి దొర్లుతూ కొట్టుకుంటూ ఉండడంతో నందిని మోచేతులకు దెబ్బలు తగిలాయి. జుట్టు మొత్తం ఊడిపోయింది. బట్టలు మొత్తం మట్టి కొట్టుకుపోయాయి. నవ్య పక్కన ఉండి ఏడుస్తూ ఉంది. అప్పుడు అక్కడికి నందిని స్నేహితుడు నందగోపాల్ వచ్చి నందినితో జతగలిశాడు. వారిద్దరి దెబ్బకు ఆ కుర్రాడు తమ్ముడితో కలిసి అక్కడి నుండి పరుగు తీశాడు. ఏదైనా ఉంటే నాకు చెప్పు నందిని అన్నాడు నందగోపాల్. నాకన్నా నువ్వేమైనా ఎక్కువనా? నా చెల్లిని నేను చూసుకోగలను అని అక్కడి నుండి వెళ్ళిపోయింది చెల్లితో కలిసి. ఇంటికి వచ్చిన కూతుర్ల అవతారం చూసి ఏం జరిగింది అని అడిగింది అమల. అవును, ఏం జరిగింది? వాడు నిన్ను ఎందుకు జుట్టు పట్టుకు లాగాడు అని నవ్యను అడిగింది నందిని.
జరిగిన విషయం చెప్పింది నవ్య. ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పింది నందిని తల్లికి. ఇద్దరినీ తీసుకువెళ్ళి శుభ్రంగా స్నానం చేపించి జడలు వేసి ఆడుకోమ్మని చెప్పింది అమల. వారిని ఒక్క మాట కూడా అనలేదు. ఎందుకంటే వారు చేసిన దాంట్లో తప్పేమీ కనిపించలేదు అమలకు. మీరు ఆడపిల్లలు అణిగిమణిగి ఉండాలి అనే మాటలు తన పిల్లలకు నేర్పించాలి అనుకోలేదు. అలా చేస్తే మేము ఆడపిల్లలం జాగ్రత్తగా ఉండాలి అనుకుని తప్పును ఎదిరించే ధైర్యాన్ని కోల్పోతారు అనిపించింది అమలకు. కానీ చాలా బాధగా అనిపించింది అమలకు గొడవకు కారణం తెలుసుకుని. పిల్లలకు తిండి పెట్టలేని స్థితిలో తను లేదు. కానీ పిల్లలందరితో కలిసి వాళ్ళు తినే భోజనం తినడం వల్ల చిన్నప్పటి నుండి కష్టాలను ఎదుర్కొనే శక్తి వస్తుంది అని పిల్లలకి బాక్స్ పెట్టదు. కొంతమంది పిల్లలు ఇంటి నుండి భోజనం తెచ్చుకుంటున్నా కూడా నువ్వెందుకు మాకు పెట్టవమ్మా అని పిల్లలు కూడా అమలను ఎప్పుడూ అడగలేదు. అక్కడ భోజనం ఎలా ఉన్నా కూడా తినడం అలవాటు చేసుకున్నారు. తన పిల్లలకి ఇష్టమైన ఆహారం కూడా తను ఇవ్వలేదా? ఎందుకు ఇన్ని రోజులు దాని గురించి ఆలోచించలేదు? స్కూల్లో ఎప్పుడు పెడతారా అని ఎదురు చూసే దుర్భర స్థితి తన పిల్లలకు రావడానికి కారణం తనే అని అనిపించి బాధపడింది అమల. షాప్ త్వరగా మూసేసి పక్కింటి ఆవిడను అడిగింది ఊళ్ళో మాంసం ఎక్కడ అమ్ముతారు అని. అమల, నువ్వు అక్కడికి వెళ్తావా? అక్కడంతా మగవాళ్లే ఉంటారు. కొంతమంది తాగి ఉంటారు. నువ్వు వెళ్ళడం మంచిది కాదు చెప్పింది ఆమె అమలకి. పర్లేదు అక్క, పిల్లల కోసం తప్పదు కదా. ఇప్పుడు ఈ పని చేయడం కోసం ఎవరు రారు కదా అంది అమల. పోనీ మా ఆయన వచ్చాక నేను తెప్పిస్తాలే, నువ్వు డబ్బులు ఇచ్చి వెళ్ళు అంది ఆమె. ఎన్నిసార్లు అక్క, ఇది ఈ ఒక్కరోజు సమస్య కాదు, ప్రతిసారి తెచ్చివ్వలేరుగా అని ఆ స్థలం ఎక్కడో కనుక్కొని బయలుదేరింది అమల. ఆ చోటికి వెళ్ళి చూస్తే ఆవిడ చెప్పినట్లే అక్కడ ఆడవాళ్ళు ఒక్కరు కూడా లేరు. అప్పుడే అక్కడకు అశోక్ ఇంకా మోహన్ కూడా వచ్చారు. అశోక్ని చూసి కూడా చూడనట్లే కేజీ చికెన్ ఇవ్వండి అని షాపతనికి చెప్పి పక్కకు నిలబడింది అమల. ఊళ్ళోకి కొత్త మొగాడు వచ్చాడు రోయ్, ఎవరో వెకిలిగా మాట్లాడారు. ఆ మాటలు వస్తున్న వైపు చూసి అమల వైపుకు చూశాడు అశోక్. అసలు అమల ఆ మాటల్ని అశోక్ని ఎవరినీ పట్టించుకోవడం లేదు. తను వచ్చిన పని అయిపోతే వెళ్ళిపోవాలని ఎదురు చూస్తూ ఉంది. కొనసాగుతుంది. ఏం జరుగుతుందో మరుసటి భాగంలో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.